హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ని ఒక సోషల్ మీడియా గ్రూప్స్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. వారణాసిపై వరాల జల్లు, మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు విలువైన ప్రాజెక్టులు ప్రారంభం. కాశీ ప్రేమకు తాను రుణపడి ఉన్నానని అన్నారు ప్రధాని మోడీ. కాశీ నాది, నేను కాశీకి చెందినవాడిని. గత పది సంవత్సరాలలో ఆ బనారస్ అభివృద్ధి కొత్త ఊపును తీసుకొచ్చినట్లు ఆయన చెప్పారు. నేడు కాశీ ఆ, పురాతనమైనది కాదు, అది ప్రగతిశీలమైనది కూడా. కాశీ ఉజ్వల భవిష్యత్తును సృష్టించే దిశగా అడుగులు వేసిందని అన్నారు. ఆ దేశ వైవిధ్యానికి కాశీ ప్రతీక అంటూ ప్రధాని ప్రశంసలు. పురాతన నగరం కాదు, ప్రగతిశీలమైందని వెల్లడి. పాల్వంచలో ఆ పూర్వాంచల్లో విస్తరిస్తున్న ఆధునిక సౌకర్యాలు, సబ్కా సాత్ సబ్కా వికాస్తో ఆ మున్ముందుకు ఆ కాశీ ప్రేమకు రుణపడి ఉన్నానని ప్రధాని మోడీ వివరించడం జరిగింది. కాబట్టి ఈనాడు మనం చూసుకోవచ్చు, ప్రతి దేవాలయాన్ని అభివృద్ధి చెందడం కానీ, ఈనాడు తెల భారతదేశంలో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా గతంలో ఏదైతే పరిపాలన జరిగిందో ఆ మైనార్టీ సోదరులు కూడా ఈనాడు మనని ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు మనం చూడొచ్చు గతంలో. కానీ ఈనాడు భారతదేశంలో ఆ విధమైనటువంటి సందర్భాలు నెలకొనడం చాలా తక్కువ. హిందువులు ముస్లింలు అందరూ కలిసి మెలిసే ఉంటున్నారు కాబట్టి బాయ్ బాయ్ అన్నట్టుగా ఖచ్చితంగా అప్పుడు ఏవైతే దేవాలయాలు కూల్చబడ్డాయో ఔరంగజేబు వీళ్ళంతా ఎట్లా చేసినారో మనకు తెలిసిన కథనే. సో ఖచ్చితంగా ఆ కూలిపోయిన దేవాలయాలను కూడా మరలా పూర్వవైభవం తెచ్చే విధంగా నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు మరి నరేంద్ర మోడీ గారి రూలింగ్ని ప్రజలందరూ స్వాగతిస్తూ ఎంతో సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆ బీజేపీ అన్నాడీఎంకే పొత్తు. ఆ తమిళనాడు రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న క్రమంలో అన్నాడీఎంకే బీజేపీ పొత్తు ఖరారైంది. వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో కలిసి పోటీ చేస్తామని పళని స్వామితో భేటీ అనంతరం ఆ కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించారు. ఏదైతే పొత్తుతోని మరి ఎలక్షన్స్ లో కొనసాగుతామన్నట్టు వాడ వివరణ. ఎస్ఆర్ఎస్పితో హైడ్రా ఒప్పందం, ఇక భూ వివరాలు ఎంతో సులభం. ఓఆర్ఆర్ పరిధిలో భూముల వివరాలు అందరికీ అందుబాటులో తీసుకురావడానికి హైడ్రా కసరత్తు ప్రారంభించింది. చెరువులు, ప్రభుత్వం ప్రభుత్వ భూములు, పార్కులకు సంబంధించి సరైన హద్దులతో సమాచారాన్ని సేకరిస్తుంది అన్నట్టు మనకి ఇక్కడ వివరణ. ఖచ్చితంగా ప్రతి భూ వివరాలు మనకి ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఈనాడు ప్రభుత్వ భూములు కబ్జాలు అవుతున్నాయి అంటే మనం చూసుకోవాలి, ప్రభుత్వ భూములు ఏ పార్టీ సెక్యూరిటీ ఉందో ప్రభుత్వ భూములకి ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. ఈనాడు పక్కన భూమి కొనాలి, ప్రభుత్వ భూముల ఇల్లు కట్టాలి. మోసం, విధ్వంసం, దృష్టి మళ్లించడం ఇదే సీఎం రేవంత్ ప్రత్యేకత. త్రీడీ మంత్రంగా అభివర్ణించిన కేటీఆర్. ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం త్రీడీ మంత్రంతో మోసం, విధ్వంసం, దృష్టి మళ్లించడం పాలన చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ మోసము, విధ్వంసం, దృష్టి మళ్లించడం అంటే చేస్తే ప్రజలు చాలా ఏకాగ్రతతో ఉంటారు. ఏ మోసం చేసినా, ఏ దృష్టి మళ్లించినా కానీ ప్రజలు అందరూ చైతన్యవంతమైనారు. ఈనాడు ప్రతి ఒక్కరు చూస్తున్నారు. టీవీలలో ఇష్టం వచ్చినట్టు న్యూస్లు ఇచ్చినా కానీ వారికి ఏం కావాలో ఏం జరుగుతుందో ఈజీగా పసిగట్టేటటువంటి అంత శక్తి ఈనాడు ప్రజలకు ఉంది. కేటీఆర్ గారు మీ పని మీరు చేయండి, ప్రజల పని ప్రజలు చేస్తారు. ఉన్నటువంటి అధికార పార్టీ పని వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, కానీ ప్రజలు మాత్రం అన్ని గమనిస్తూనే ఉంటుంటారు. వేగంగా మూసి పునరుజ్జీవం, ఫ్యూచర్ సిటీ వరకు మెట్రోను విస్తరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అందుకు అవసరమైన తుది ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. శుక్రవారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో మెట్రో విస్తరణపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఖచ్చితంగా ఈనాడు మెట్రో పైన చాలా మంది విద్యార్థులు, ఉద్యోగస్తులు ఆధారపడి ఉన్నారు. ఏదైతే ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా ఈనాడు చాలా మటుకు కూడా కంట్రోలింగ్లో ఉందంటే ఈ యొక్క మెట్రో వల్ల చాలా మంది లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఈనాడు ప్రజలకి సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని ఆ మెట్రో పనులు త్వరగతిన పూర్తి చేసి ఎక్కడైనా లైన్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా మెట్రోని డెవలప్మెంట్ చేసి ఆ కొత్త లైన్స్ కూడా కొత్తది మెట్రో ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. స్ఫూర్తి ప్రదాత జ్యోతిబా పూలే, ఆయన స్ఫూర్తితోనే ప్రజా ప్రభుత్వం నిర్ణయాలు. మహాత్మా జ్యోతిబా పూలే స్ఫూర్తి ప్రదాత అని, ఆయన స్ఫూర్తితో ప్రజా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శుక్రవారం పూలే జయంతోత్సవం సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. అసెంబ్లీలో కూడా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, ఎమ్మెల్సీ కవిత డిమాండ్. అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. కార్వాన్లో పూలే జయంతి వేడుకల్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు. వాస్తవానికి మనం చూడొచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని మీరెందుకు ఏర్పాటు చేయలేదక్క, మీరు ఎందుకు ఏర్పాటు చేయలేదు ఒక ముచ్చట అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ వచ్చింది, గత పది సంవత్సరాలు మీరు ఏం చేసారు, ఎందుకు పెట్టలే? ఇవే ఉంటాయి అన్నమాట పంచాయతీలుగా. ఇది ప్రజలారా మనం చూస్తున్నాం. ఇక ఈరోజు మన ప్రజా మన ప్రజావాణి దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తలు విశేషాలు. నమస్తే.